ఫలించని యుక్తి. ఒక పేద రైతుకు పాడి ఆవు ఉండేది. ఆ ఆవు మీద ఊరి పురోహితుడు కన్ను వేశాడు. ఇంతలో రైతు తండ్రి పోయాడు. కర్మకాండ ముగిసినాక పురోహితుడు రైతుతో, చూడు, మీ నాన్న ఉత్తమ లోకాలకు వెళ్లే దారిలో వైతరిణి నది దాటాలి. ఆ నదిలో భయంకరమైన జంతువులుంటాయి. అది దాటితే గాని ఉత్తమ లోకాలకు పోయే అవకాశం ఉండదు. నువ్వు బ్రాహ్మడికి మంచి పాడి ఆవును దానం చేస్తే ఆ ఆవు తోక పట్టుకొని మీ నాన్న వైతరిణి దాటుతాడు అన్నాడు. రైతు తన పాడి ఆవును పురోహితుడికే దానం చేశాడు. దాన్ని అతనే తీసుకుపోయి పురోహితుడి ఇంట కట్టి వచ్చి తండ్రి చచ్చిన దానికన్నా ఆవు పోయినందుకు ఎక్కువ బాధపడుతూ కూర్చున్నాడు. 4-5 రోజులు అతనికి నిద్రాహారాలు లేవు. చివరకు అతను పురోహితుడి ఇంటికి వెళ్ళి, అయ్యా, ఒక సందేహం, మా నాన్న వైతరిణి దాటాడంటారా అన్నాడు. ఎప్పుడో దాటి ఉంటాడు అన్నాడు పురోహితుడు. మళ్ళీ ఆయన్ను వెనక్కి పంపరగా అన్నాడు రైతు. ఒకసారి వైతరిణి దాటాక ఇక వెనక్కి రావటం కుదరదు అన్నాడు పురోహితుడు. అయితే నా ఆవును నేను తోలుకుపోతున్నా అని రైతు అంత పని చేశాడు. ధన్యవాదాలు.